ఉంది, ట్రైనింగ్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ మనకి పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి కానీ నామకా ఉన్నాయి. గతంలో మనం వాటికి సీకో కోస్ట్ గార్డ్స్ కింద కొన్ని బోట్లు ఉండేవి, వాటిని అన్నిటి కూడా ఖండం చేశారు. నేను గౌరవ హోమ్ మినిస్టర్ గారిని అడుగుతా ఉన్నాను, ఇదే ట్రైనింగ్ సెంటర్లో అవసరమైతే మెరైన్ పోలీస్ ట్రైనింగ్ కూడా ఇక్కడే ఏర్పాటు చేసి, అవసరమైతే బోట్లు కూడా మనం డిపార్ట్మెంట్ నుంచి ఏర్పాటు చేయగలిగితే, ఎందుకంటే మొన్న మనం చూసాం, మొన్న యుద్ధం అప్పుడు కూడా కోస్టల్ అన్నమాట చాలా అప్రమత్తం చేశారు. ఎందుకంటే అయ్యే కాకుండా డ్రగ్స్ కానీ ఇలాంటివి కూడా, గంజాయి కానీ ఇట్లాంటివి కూడా సముద్రయానం ద్వారా తీసుకురావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. డెఫినెట్గా మానిటరింగ్ మనం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. దానికి ఈ మెరైన్ డిపార్ట్మెంట్ని మనం కానీ కొద్దిగా స్ట్రెంథన్ చేసుకోగలిగితే డెఫినెట్గా అది మనకు ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు చూస్తున్నాం రాష్ట్రంలో పరిస్థితులు. ఇప్పుడే వెంకటరావు గారు కానీ రాము గారు కానీ అందరూ కూడా చెప్పారు, రాజా గారు కానీ. దురదృష్టమే నిజంగా. నేను ఈ సందర్భంగా మీడియా సోదరులు కూడా కోరుతా ఉన్నా, మనం ఏదైతే బూతులు మాట్లాడే వాటిని మనం కట్ చేయాలి, సెన్సార్ చేసుకోవాలి. ఏదో టీపీఆర్ మన టీఆర్పీ కోసమో లేకపోతే ఇంకో దానికోసమో మనం దాన్ని చూపించుకోవడం వల్ల సమాజం పాడైపోతుంది. ఆ సమాజం పాడైయటం వల్ల యువత నాశనం అయిపోతున్నారు ఇవాళ. కాబట్టి అలాంటిది ఎవరైతే బూతులు మాట్లాడుతూ ఉన్నారో ఆ బూతులు మాట సెన్సార్ చేయాలి. గతంలో మనం సినిమాలో చూసేవాళ్ళం, ఏదన్నా మాట్లాడిన మాటలు మాట్లాడితే అక్కడ గ్యాప్ వచ్చేది, టీవీలో కూడా గ్యాప్ చూపించేవాళ్ళు, లేకపోతే బ్లర్ చేసేవాళ్ళు. కానీ వాళ్ళు అది చేయట్లా, ఓపెన్గా ఇచ్చేస్తూ ఉన్నారు. నేను మీడియా సోదరుని ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నా, ఎవరు బూతులు మాట్లాడినా, ఆ పార్టీ ఈ పార్టీ కాదు, ఎవరు మాట్లాడినా అది మనం కానీ వాళ్ళని నెగ్లెక్ట్ చేయాల్సిన, దాన్ని ఆపేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా చేస్తే ఖచ్చితంగా ఉంటుంది. చట్టపరంగా ఏం చేయాలో భవిష్యత్తులో మరి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో మేము అందరూ కూడా తీసుకుందాం. దాన్ని ఆ రకంగా చేయడానికి కూడా డెఫినెట్గా ప్రయత్నం చేస్తామని మరి చరిత్ర గురించి కూడా ఇంకా ఇందాక వెంకటరావు గారు చెప్పారు. అందుకనే పింగళ వెంకయ్య గారు మనకి జెండా రూపకర్త, మన నేషనల్ కాలేజీలోనే ఆయన జెండాని గాంధీ గారికి ప్రజెంట్ చేయడం జరిగింది. కాబట్టి ఆయన పేరు గౌరవంగా మనం ఇవాళ మన మెడికల్ కాలేజీకి పింగళ వెంకయ్య గారి పేరు పెట్టుకున్నామని చెప్పి సగౌరవంగా ఈ సందర్భంగా తెలియజేస్తూ, డెఫినెట్గా దానికోసమే మేము ఒక ట్యాంక్ బండ్ లాగా తయారు చేసి వాళ్ళందరి విగ్రహాలు, పట్టాభి సీతారామయ్య గారిది కానీ పింగళ వెంకయ్య గారు కానీ, ఇలా ఎవరైతే ఈ ప్రాంతంలో ముట్నూరు కృష్ణారావు గారు కృష్ణపత్రిక ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది, విశ్వనాథ్ సత్యనారాయణ గారు, ఇలా చాలామంది ఎన్టీ రామారావు గారు ఇదే జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి డెఫినెట్గా మరి నాగేశ్వరరావు గారు కానీ ఘంటసాల గారు కానీ వీళ్ళందరూ కూడా మన ప్రాంతం. మరి గతంలో ఇవి ఆలోచించేవాళ్ళు కాదు, ఎక్కడ బూతులు తిడదాం, ఎవరిని తిడదాం, ఏ ఆలోచన తప్ప ఈ రకంగా జిల్లా గురించి ఆలోచించినటువంటి సందర్భం లేదు. మరి మన కూచిపూడి కూడా ఉంది, అద్భుతంగా ఆ కూచిపూడిని కూడా మనం డెవలప్ చేసుకుని ఆ కూచిపూడి నాట్యాన్ని కూడా ఇవాళ ముఖ్యమంత్రి గారు అవసరమైతే నిధులు ఇస్తానంటున్నారు. డెఫినెట్గా ఆ రకంగా అందరం పనిచేస్తామని, మేమందరం కూడా జిల్లాని ప్రథమ స్థానంలో నిలబెట్టడానికి వన్ ఇయర్లో మనం పోర్టులో పనులు అయిపోతాయి. తద్వారా జిల్లాకి ఏ రకంగా మేము చేయాలని కూడా నిరంతరం మేము అందరం కూడా నిర్ణయం ఆలోచిస్తూ ముందుకెళ్తున్నాం. మరి ఈ సందర్భంగా మరి హోమ్ మినిస్టర్ గారు మనకు రావడం చాలా సంతోషం. ఆవిడ ఎన్ని ఇబ్బందులు పెట్టారో మనం చూసాం, మనందరం కూడా కళ్ళారా చూస్తాం జరిగింది. పులివెందుల్లో ఒక ఆడబిడ్డ అక్కడ మానభంగం చేసి చంపేస్తే అనిత గారు వెళ్తే వారి మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు, అనేక రకంగా అవమానపరిచారు. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు హోమ్ మినిస్టర్గా నిలబెట్టి వాళ్ళ రాష్ట్రంలో మహిళలకి గౌరవం ఇచ్చారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు వారికి మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.